ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. నేటి కవిత అంతర్జాల కవిత్వ వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. సమూహ సలహాదారులు, వచన కవిత్వంలో మార్గదర్శకులు అయిన శ్రీ దాస్యం సేనాధిపతి గారు గత వారం నేటి కవిత సమూహంలోని నువ్వు వెళ్ళిన దారిలో అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసిన కవితల్లోని విశేష అంశాలను గురించి చెప్పబోతున్నాను. నువ్వు వెళ్ళిన దారిలో అనే అంశం మానవ జీవితాన్ని, జీవన శైలిని మధించేటందుకు ఎంతో అవకాశం కల్పిస్తుంది. మన కవిమిత్రుల స్పందనలు, అభిప్రాయాలు, భావాలు ఈ విషయంలో ఎలా ఉన్నాయో చూద్దాం. కొమరవెల్లి అంజయ్య గారు మనందరం నడిచే దారులను ఎలా కాపాడుకోవాలో చెబుతూ ఆద్యంతము సందేశాత్మకమైన కవితను అందించారు. మనం వెళ్ళే దారి ఎందరో పనివారు కష్టపడి చెమటోడ్చి నిర్మించినదని, ప్రతిరోజు రోడ్డును పట్టించుకొని పదిలపరుచుకుంటే అదే జాతీయ రహదారి అయి వాహనాలు వేగంగా తమ గమ్యాలను చేరడానికి ఉపయోగపడుతుందని అంటారు. కొన్ని రోడ్లు పచ్చదనంతో కళకళలాడుతూ సౌకర్యవంతంగా ఉంటాయని, మమతల చేయూతనిస్తాయని, అయితే అన్నీ అలా ఉంటాయని ఆశించకూడదు అంటారు. క్రొత్త దారుల్లోని రాళ్ళు, రప్పలు, ముళ్ళు, చెత్తా చెదారాన్ని తొలగించి అందరికీ ఉపయోగపడేటట్లు చెయ్యాలని అంటారు. మనం నడుస్తున్న తోవ ఇచ్చే సుఖాలను చాలామంది మర్చిపోతారని, లోపాలను ఎంచేవాళ్ళు దారిలో అడ్డుగా పడి ఉన్న ముళ్ళ కంపను తీయరని, గుంతలు పూడ్చడానికి తట్టెడు మట్టైనా పొయ్యరని, ప్రజల ఆలోచన ధోరణి మారాలని అంటారు. మనం నడిచే దారి రాబోయే తరాలకు వెలిగే టార్చ్ లైట్ కావాలి అంటూ ఎంతో విలువైన ఉపదేశమిచ్చారు కవి. కొలచన విజయభారతి గారు అంటారు, మనకు పసితనంలో అమ్మ మనం సరిగ్గా నడవడానికి చేయూతనిస్తుంది. కానీ పెద్దయ్యాక స్వయంగా నడక మొదలుపెట్టాక మనం నడిచే దారి పూలబాట కాకపోవచ్చు. రక్కసి మూకలు చిందించిన రక్తపుటేరులు, అబలల కన్నీటి కాల్వలు, అన్నార్తుల ఆకలి కేకలు, దుర్మార్గులు మండించిన అగ్నిజ్వాలలు ఉండవచ్చు. అయినా సరే మడమ తిప్పకుండా ధైర్యంగా నడవాలని, దృఢ చిత్తంతో అడుగు ముందుకే వేసి.
మానవత్వంతో మసులుకుంటూ అక్రమాలను సామూహికంగా ఎదుర్కొని దారిని సుగమం చేసుకోవాలని ప్రేరణదాయకమైన సందేశాన్నిచ్చారు కవయిత్రి. ఎంవి చంద్రశేఖర్ గారు నువ్వు వెళ్ళే దారిలో మంచితనం పంచుకుంటూ వెళ్ళు అంటూ సంఘజీవిగా మనిషి కర్తవ్యాన్ని గురించి చాలా బాగా చెప్పారు. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నాకెందుకులే అని పట్టించుకోకుండా ఉంటే మన పట్ల ఇతరుల ప్రవర్తన కూడా అలాగే ఉండవచ్చు అని హెచ్చరించారు. అందుకే ఎవరి తప్పులు ఎంచకుండా జీవితంలో మన కర్తవ్యాలను మనం నిర్వహించుకుంటూ ఉండాలని, ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేయాలని, మానవ సేవే మాధవ సేవ అని, అంతేకాకుండా మనం నడిచే దారిలో పచ్చటి మొక్కలను నాటి జగతిని పచ్చలహారంగా చెయ్యాలని మంచి సందేశం ఇచ్చారు కవి. నగునూరి రాజన్న గారు ఆదర్శప్రాయమైన జీవనశైలిని గురించి ఉద్బోధించారు. పట్టుదలనే పెట్టుబడిగా పెట్టి శ్రద్ధాసక్తులతో పనులను చేసుకుంటూ ధర్మబద్ధమైన జీవనాన్ని గడపాలంటారు. మానవత్వంతో ఆత్మీయత అనురాగాలను పంచుతూ జీవించాలి. భయాలను అనుమానాలను వీడి ముందుకు సాగితే గమ్యం తప్పక చేరుకోగలమని నరేంద్రుడు అన్నట్లు మొరిగే వారిని పట్టించుకోకుండా మన నడకను కొనసాగిస్తూనే ఉండాలని విలువైన సందేశమిచ్చారు కవి. పద్మలత నరహరి గారు ఆఖరి మజిలీ వరకు అనే శీర్షికతో తాత్వికత ధ్వనించే కవితను వ్రాశారు. అమ్మ కడుపు నుండి అడుగు వెయ్యడం ఆరంభించాక ఆగడమనేదే లేదు అనే చక్కటి ఎత్తుగడతో కవితను మొదలుపెట్టారు. మనం నడిచే దారిలో ఎన్నో కష్టాలు కన్నీళ్లు బాధించినా, నమ్ముకున్న వాళ్లే నట్టేట ముంచేసిన ఆత్మీయ బంధాలెన్నో పెనవేసుకున్నాం. బతుకు పయనంలో ధనమే ఇంధనమనిపించినా ఆత్మసంతృప్తే అసలైన ఆస్తి అని తెలుసుకుంటాం. జీవితమనే నాటక రంగంలో ఎన్ని పాత్రలో ధరిస్తాం. అయితే నిర్విరామంగా అన్నిటినీ అందరినీ కలుపుకుంటూ చివరికి నిర్వికారంగా రుద్రభూమికి అంటే ఆఖరి మజిలీకి మనిషి చేరుకోవలసిందే అంటారు కవయిత్రి.
అరుణ సువర్చల గారు దీపకళిక అనే శీర్షికతో సూర్యుని చుట్టూ తిరుగుతున్న భూమి చెప్పుకుంటున్న స్వగతాన్ని కవిత్వీకరించి చెప్పారు. భూమిని ప్రతీకగా తీసుకుని ఒక ప్రేమికురాలి హృదయాన్ని, ఆమె మనోగత భావాలను ఆవిష్కరించారని కూడా భావించవచ్చు. అర్ధరాత్రి ఉషోదయంలో అపూర్వ భానుహృదయం అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో కవితను మొదలుపెట్టారు. మహాసముద్రంలా నీ వెనకే నా అడుగులు సాగుతున్నాయి అంటుంది భూదేవి. జ్వలించే నీ నవ్వుల దీపం నా చుట్టూ వెన్నెల వెలుగును పరుస్తూ ఉంటే పాటలా సాగి ఆటలా ఊగిన నా మనస్సు మాటల దుప్పటి కప్పుకొని వంటి కవితా పంక్తులు, ఆ పంక్తులలోని భావచిత్రాలు పాఠకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. నిజంగా ఈ కవిత ఆర్తిని అనువదించిన ఆర్ద్రకృతి. డాక్టర్ ఏ తిరుమలరెడ్డి గారు ఆ బతుకే ఎంతో హాయి హాయి అనే శీర్షికతో వ్రాస్తూ మనం వెళ్ళే దారి పట్ల మనకుండవలసిన సానుకూల దృక్పథాన్ని ఉల్లాసకరమైన పదాల్లో హృదయానికి హత్తుకునే రీతిలో తెలియజేశారు. మనం వెళ్ళే దారిలో ముళ్ళుంటే మూలగొద్దు, పువ్వులుంటే మురిసిపోవద్దు, ఎగుడు దిగుడులు సహజమనుకుంటే మనసుకెంతో హాయిగా ఉంటుందంటారు. అలాగే జీవితంలోని చీకటి వెలుగుల సంగమాన్ని సమతులంగా స్వీకరిస్తూ తీపి మాటల చేదులను, చేదు మాటల తీపులను గ్రహించుకుంటూ సాగిపోతే ఎంతో హాయి అంటారు. యుద్ధభూమిలో విజయాన్ని స్వర్గాన్ని సమానంగా భావించాలంటారు. జీవనయానంలో ఎంతో జాగ్రత్తగా అడుగులు వెయ్యాలంటారు. చివరలో నీతి తప్పని బ్రతుకు మాత్రమే బ్రతకడం నేర్చుకో, ఆ బ్రతుకే ఎంతో హాయి హాయి అని ఎంతో చక్కగా ప్రబోధించారు కవి. రేవణిపాటి రమాదేవి గారు సంకల్ప బలంతో ముందుకు సాగిపో అనే శీర్షికలోనే సందేశాన్ని ఇమిడ్చి కవిత ఆద్యంతము మంచి సూచనలిచ్చారు. మనం వెళ్ళే దారిలో రాళ్ళు, ముళ్ళు, గతుకులు ఉండవచ్చు. అయినా సరే అన్నిటినీ దాటుకుంటూ విజ్ఞతతో ముందుకు సాగిపో అంటూ సలహా ఇస్తారు కవయిత్రి. విధివ్రాత మనను నడిపిస్తోందని గ్రహించుకొని ఆగకుండా సాగితే దైవానుగ్రహమే మనకు తోడవుతుందని, విజయం లభిస్తుందని ఉద్బోధించారు కవయిత్రి.
ఉరిమళ్ళ సునంద గారు వెళ్ళే దారిలో అనే శీర్షికతో ఎంతో స్ఫూర్తిదాయకమైన కవిత రాశారు. బాధ్యత మరువని వాళ్ళం, బతుకుబండికి సారథులం, ధనవంతులమైనా బీదవాళ్ళమైనా భవిష్యత్తును తలుచుకుంటూ ముందుకు సాగడానికి ఏదో ఒక దారి ఎంపిక చేపు చేసుకోవలసిందే అంటారు. వెన్నుచూపని సాహసులం, మనలోని ఉపకార బుద్ధిని నిలుపుకుందాం. నేను నువ్వు నేను నువ్వు వెళ్ళే దారిలో కాసిన్ని ప్రేమ పూల మొక్కలు నాటుదాం, ఇంకాసిన్ని భరోసా చెట్లను బతికిద్దాం అంటూ ఎంతో ఆత్మీయంగా చెబుతారు కవయిత్రి. బాటసారులకు చెట్ల నీడను కల్పిస్తే దారులేవైనా సరే మనని దీవిస్తాయి అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు కవయిత్రి. సత్యసుధా కట్టమంచి గారు వెంటాడే సౌగంధికమై అనే శీర్షికతో హృద్యమైన కవితను అందించారు. ఆమె ఎన్నోసార్లు ఖననమైపోయింది అనే ప్రారంభ పంక్తిలోనే ఈనాటి స్త్రీ తన అస్తిత్వాన్ని కోల్పోతూ నిర్జీవంగా ఎలా బతుకుతోందో చిత్రించారు. ఎన్నో కుటుంబాల్లోని స్త్రీలు పూలదారి అనే భ్రమలో ముళ్లపైన పయనిస్తున్నారనే చేదు నిజాన్ని పరోక్షంగా తెలిపారు. భర్త కోసం అన్నీ సమకూర్చి తనకేం కావాలో స్ఫురణకే రాని ఆమె ఇంటి మండువా లాంటిది అంటూ సరి అయిన పోలిక చెప్పారు కవయిత్రి. అందుకే మగవారిని ఉద్దేశిస్తూ అన్యాపదేశంగా అంటారు, ఒక్కసారి వెనుదిరిగి చూస్తే ఏం పోయింది, నువ్వు వెళ్ళే దారిలో సౌగంధికమై విచ్చిన పచ్చిపూల పరిమళం ఆమెదే కదా అని. కవితలోని నిశ్శబ్దాన్ని కావిలి కావించుకున్న మౌన సాక్ష్యంగా అనే భావచిత్రం ఎంతో బాగుంది, సందర్భానికి తగినట్లుగా ఉంది. సావిత్రి రంజోల్కర్ గారు అంశాన్ని విభిన్న కోణంలో ఆవిష్కరిస్తూ నది యొక్క స్వగతాన్ని రాశారు. ఒక నది తన జీవన పయనంలో ఎన్ని అవరోధాలను ఎదుర్కొంటుందో, ప్రజలు నదులను ఎలా కలుషితం చేస్తున్నారో చిత్రించారు కవయిత్రి. నది అంటుంది, తాను నడిచే దారిలో ముళ్ళున్నా కుళ్ళున్నా బండరాళ్ళు పురుగు పుట్ర ఏమున్నా ప్రవహించవలసిందే. జర భద్రం బిడ్డ అని ఎవరూ జాగ్రత్త చెప్పరు. నదీ ప్రవాహాలకు అడ్డుకట్టలు కూడా వేసి అవసరాలకు వాడుకుంటారు. వేసవిలో నదిలోని నీళ్లు ఎండిపోతూ ఉంటే అక్కడి ఇసుకను కూడా బండ్లకెత్తుకుంటూ మాఫియా మహారాజులై నది ఉండే స్థలాన్ని కూడా కబ్జా చేసేసి కోట్లకు పడగలెత్తుతారని వాస్తవాలు తెలియజెప్పారు కవయిత్రి.
అయినా సరే నది తనకు సహజమైన పరోపకార గుణంతో పంట సిరులను అందిస్తుంది. నదిని ఇంతలా ఉపయోగించుకుంటూ కూడా ఎప్పుడైనా వరదలు వస్తే మాత్రం అందరూ నదిని తిట్టుకునే వాళ్లే అంటారు. కవితను మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉంటే కవయిత్రి నదిని ప్రతీకగా తీసుకుని ఒక కన్నెపిల్ల జీవితంలో ఎదుర్కొనే సమస్యలను ధ్వనిపూర్వకంగా చెప్పారేమో అని కూడా అనిపిస్తుంది. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు నడిచేదెలా అనే శీర్షికతో రాస్తూ మన దేశంలో ప్రతి నిమిషము జరుగుతున్న అనేక మరణాల పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న చూసిన ముఖాలే మాయమవుతున్నాయని, ఈ క్షణం బాగా మాట్లాడిన వ్యక్తే మరుక్షణం విగత జీవుడవుతున్నాడని అంటారు. త్రొక్కిసలాటలో చనిపోవడాలు, రకరకాల ఒత్తిడులు భరించలేక విద్యార్థుల ఆత్మహత్యలు, అనారోగ్యాలకు గురై కొందరు, అత్యాచారాలకు గురై మరికొందరు, ఇలా అడుగడుగునా మరణఘోష వినిపిస్తున్న దారి రాచబాటేమీ కాదు, దానిపై నడిచేదెలా అంటూ ఎంతో బాధను వ్యక్తపరిచింది వ్యక్తపరిచింది కవి హృదయం. డి నాగజ్యోతి శేఖర్ గారు దారి కాచ అనే శీర్షికతో తనదైన సంభాషణా శైలిలో చిక్కటి పదచిత్రాలతో మంచి కవితను అందించారు. పుడమి తల్లి మానవాళితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడే మాటలను మృదువైన పదాల్లో వినిపించారు కవయిత్రి. చీకట్లో కలలు ఎట్లా కనబడతాయి చెప్పు, ఇదో గుప్పెట్లో దాచుకున్న మిణుగురుల గుంపును వదిలేశాను అంటారు ప్రారంభంలోనే. మనిషి పాదాలకు వేడి తగలకుండా మంచు పూలను రాల్చానంటుంది భూమాత. నువ్వు వెళ్ళే దారిలో నీకంటే ముందుగా నా ప్రేమ నీకై హృదయాన్ని పరుస్తుంది, ప్రాణాలను చెట్లకు తగిలించి అంటుంది ఆమె. పూల వంతెనలు, వెన్నెల పాదాలు, గుండె కొమ్మ, ఇసుక గొంతు వంటి రూపకాలంకార పదబంధాలు కవితలో చక్కగా కొలువు తీరాయి. కందుకూరి మనోహర్ గారి కవితలోని ఒక వ్యక్తి తనకు దూరమైన సహధర్మచారిణిని, ఆమె వెళ్ళిన దారిని తలుచుకుంటూ బాధపడటం చూస్తాం. అప్పుడు నేను అనుకోలేదు కానీ నీ దారి నాకు అవసరమవుతుందని, ఇప్పుడు ఆ దారి వైపే చూస్తూ పిచ్చివాడిలా కూర్చుని ఉన్నా అని అతను ఆవేదన చెందడంలో ఒక మనిషి బ్రతికుండగా తెలియని విలువ అతను లేదా ఆమె లేనప్పుడు తెలుస్తుంది అనే జీవన సత్యాన్ని చెప్పారు కవి. నీవు వదిలిన ఆనవాళ్ళు నాకిప్పుడు ఆదర్శమవుతున్నాయి అంటూ ఆమె చెప్పిన పురాణాలకు ఒక ఘన చరిత్ర ఉందని, వాటిలో నిత్య సత్యాలు ఎన్నో ఉన్నాయని అనడం ఎంతో బాగుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు ఆమె వెళ్ళిపోయాక ఆమె కోసం వెతుకుతున్నానని, అయితే ఆమె చుక్కల్లో కనిపిస్తోందని ఆ వ్యక్తి ఆర్తికి అద్దం పట్టింది కవిత. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు గమ్యం చేరు వరకు అనే శీర్షికతో వ్రాస్తూ మన లక్ష్య సాధన కోసం మనం ఎంచుకునే దారిలో ఎదురయ్యే విషయాలను ప్రస్తావిస్తూ గమ్యం చేరుకునే వరకు అదే దారిని కొనసాగించాలని వ్రాశారు. మనం బాగా ఆలోచించుకొని నిర్ణయించుకుని వెళ్ళే దారిలో భయంకరమైన అనుభవాలు, ఆనందకర సంఘటనలు రెండూ ఉంటాయి. అనుభవాలు మెట్లుగా సంతోషాలిచ్చే ఆత్మవిశ్వాసంతో, సంకల్ప బలంతో ముందుకు సాగాలంటారు కవి. మన దారిలో మొరిగే కుక్కలకు భయపడకుండా, గతుకులున్నా కష్టమైనదైనా ఎక్కడా ఆగిపోకుండా ధైర్యం, సాహసం ఆయుధాలుగా చేసుకుని గమ్యం వైపు అడుగులు వెయ్యాలంటూ స్ఫూర్తినందించారు కవి. గంగాపురం శ్రీనివాస్ గారు సమకాలీన సమాజంలోని మనుషుల ప్రవర్తనను వ్యంగ్యరీతిలో ఖండిస్తూ మొదటి నుంచి తుది వరకు మంచి ప్రబోధాత్మకమైన కవితను అందించారు. నువ్వు వెళ్ళే దారిలో మొక్కలు పెంచకున్నా సరే గోతులు తీసి ముళ్ళను కప్పెట్టకు అంటారు. పళ్ళు కోసుకుని తిను, కానీ అసూయతో ఆ చెట్టును నరకకు అంటారు. భిక్షగా బిచ్చగాళ్లకు భిక్ష వెయ్యకపోయినా సరే వాళ్ళ బొచ్చెను మాత్రం లాక్కోకు. పశువో పక్షో ప్రేమగా నీ దగ్గరకొస్తే వాటికి ఆహారం అందించకపోయినా పర్వాలేదు, వాటినే నీకు ఆహారంగా మాత్రం మార్చుకోకు అన్న కవి మాటలు చదువుతూ ఉంటే నిజంగా పాఠకులకు కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆపదలో చిక్కుకున్న వాళ్లకు సహాయపడకపోతే పోయావు, అదును చూసి దెబ్బ కొట్టడం మాత్రం చెయ్యకు అంటారు కవి. నిజంగా అందరూ కలకాలం గుర్తుంచుకోవలసిన కవిత ఇది.
దండు ఆంజనేయరాజు గారు తనదైన శైలిలో వ్రాస్తూ, మీరు వెళ్ళే దారిలో మల్లెల తోట ఉండనే ఉండదండోయ్, ముళ్ళదారులే ఉంటాయండోయ్ అంటూ వాస్తవాలతో కవితను ప్రారంభించారు. లక్ష్య సాధనకెప్పుడు దగ్గర దారులుండవని తెలుసుకోమంటారు. ఎంపిక చేసుకున్న దారిలో ఎన్ని కష్టాలొచ్చినా సరే ఓర్పుతో నేర్పుతో మునుముందుకే సాగమంటారు. నిందించే వారి మాటలను పట్టించుకోకుండా ముందుకే సాగాలి, శక్తియుక్తులను ఉపయోగించి కలలను సాకారం చేసుకోవాలి అంటూ మంచి సందేశమిచ్చారు కవి. తుంబూరు జగన్మోహన్ గారు పూదోటలు విరియాలని అనే శీర్షికతో వ్రాస్తూ సకారాత్మక భావాల కవితను అందించారు. ఆత్మీయ మిత్రుని ఉద్దేశిస్తూ, నువ్వు ఎంపిక చేసుకున్న దారిలో ముళ్ళు రాళ్ళు ఉన్నాయేమో, నీ పయనం పదిలంగా సాగాలని అంటారు. నేస్తం నడిచే బాటలో పూదోటలు విరియాలని, వెన్నెలలు కురవాలని మనసారా కోరుకుంటారు. ఇది కలికాలపు కాకుల లోకమని, ఎవరు తోడున్నా లేకున్నా ధైర్యం స్థైర్యం తోడుగా, ఆత్మవిశ్వాసమే అండగా ముందుకే సాగాలని అంటారు. ప్రతి చోట స్నేహితునికి విజయమే లభించాలని కాంక్షిస్తారు. ప్రేరణాత్మకమైన కవిత ఇది. ఇంత మంచి కవితలను గురించి చెప్పే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువరేణ్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా నా విశ్లేషణల దారిలో ఎంతో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని తమ కవితల ద్వారా అందించినటువంటి కవిమిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాను. స్వస్తి.